జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా, రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా, రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట. రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా, రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి రూపమంట నీలామోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట. రాములోరి రూపమంట నీలామోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట. రాములోరి రూపమట చూడా కన్నులు చాలా బట్ట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా, రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి పాదమట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమట గంగమ్మకు పుట్టిల్లంట. రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట. రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా, రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి కన్నులంట అర్క సోమ జ్యోతులంట, రాములోరి కన్నులంట అర్క సోమ జ్యోతులంట. రాములోరి వాక్కులంట సత్య విలాసమంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట. రాములోరి బాణమంట ఆరి భయంకరమట. రాములోరు అమ్మ రాములోరు, రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునట. రాములోరి రాజ్యమట సిరులు పొంగి పారునట. రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట ఆహా అమోఘమంట. రాములోరు అమ్మ రాములోరు. రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి నామమంట అంటే ఆనందమంట. రాములోరి నామమంట వింటే వివేకమంట. రాములోరి నామమంట అంటే ఆనందమంట. రాములోరి నామమంట వింటే వివేకమంట. రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట. రాములోరు అమ్మ రాములోరు. రాములోరొచ్చినారమ్మ రామ బంటులారా రాములోరొచ్చినారమ్మ. రాములోరొచ్చినారయ్యా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే, రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.